శ్రీనివాసరావు గారు పెదకూరపాడు పెదకూరపాడు మండలం పల్నాడు జిల్లా వారి జత ప్రదర్శనకు సిద్ధంగా ఉన్నాయి. మరి ఈ ప్రదర్శనలో పాల్గొన్నటువంటి ప్రతి జత యజమానికి కూడా ఈ కార్యక్రమాలు గుర్తుగా జానకి సుబ్బయ్య, జానకి సత్యనారాయణ, జానకి వెంకటేశ్వర గారి జ్ఞాపకార్థం జానకి నరసింహారావు గారు, జానకి సత్యనారాయణ గారు షీల్డ్ ఏర్పాటు చేశారు. శాలువాలు మొత్తం కూడా శ్రీ సాంబశివ సిల్క్ షోరూమ్ దొరికివారు కప్పవాయి శ్రీసాంబశివరావు గారు, శ్రీనివాసరావు గారు ఏర్పాటు చేశారు. వారి తరఫున, కమిటీ వారి తరఫున ఈ జత యజమానిని సత్కరించి జ్ఞాపక బహుకరించవలసిందిగా నిన్న జరిగినటువంటి న్యూ కేటగిరీ విభాగంలో ఏడవ బహుమతి పదివేల రూపాయల మొత్తాన్ని బహుకరించినటువంటి బహుమతి దాతలు చలవాది సత్యనారాయణ గారు, పావులూరు ఏడుకొండలు గారు, పావులూరు కొండలు గారు, నాగేంద్ర యోహన్ గారు, దుర్గి రియల్టర్స్ వారిని ఆహ్వానిస్తున్నాము.
ఇరవై వేలు నాకు అప్పుడు వద్దు,
అదేవిధంగా
నాకు నువ్వు నోటు రాసిచ్చినావు
అదేలే
రెండు వేలు మూడు వేలు తీసుకో.
తగ్గి నీ నోటు మీద చెల్లేసుకో.
ఏ నోటు
నీ నోటు మీద నీకు చెప్తా రకంగా
రాయకపోతే ఆడిపోతాయి, అబద్ధం ఆడుకోవాలి. ఆ నోటు మీద నేను గుర్తు రాస్తా. ఈ నోటు చాలా మూడు వేలు తీసుకున్నాడు ఒక పిల్లకాయలు పిలిచి ఆ నోటు మీద రాస్తా, మూడు వేలు ఉంచుకో. నాకు ఆ నోటు మటుకు నీ డబ్బులు ఇచ్చే ఉంచుకో.
నేను ఆ డబ్బులు అవసరం ఏదో పందులు మీద నీ అక్క అంత బాగా పెట్టి మీ లెక్క
ఏదో పెద్ద నోటు ఇవ్వాలి, ఎందుకు ఎకరం రెండు క్వింటాలు నోటు కదా, నువ్వు నోటు
ఈ పది పై అసలు
మనకెందుకు అబ్బా? ఏదన్నా కానీ ఆ పెద్ద నోటు ఇస్తా యాభై వేలు
నంద్యాల నాగిరెడ్డి గారిని, అదేవిధంగా లాకా వెంకటేశ్వర గారిని,
లక్ష
నా తోట పెద్ద
బొత్తుల ప్రసాద్ గారిని ఆహ్వానిస్తున్నాము ఈ జత యజమాని సత్కరించవలసిందిగా.
లక్ష పద్దెనిమిది వేలు ఇచ్చిన ఒక యాభై వేలు అమ్మాయి
మీ రైతు డిపో ప్రొపరేటర్ గారిని, లాకా వెంకటేశ్వర గారిని, నంద్యాల నాగిరెడ్డి గారిని ఆహ్వానిస్తున్నాము.
అల్లుడి పిలిచి చెల్లేద్దాం,
బొత్తుల ప్రసాద్ గారు రావాలి.
అల్లుడికి పిలిచి కొన్ని చెల్లేద్దాం.
అవి చెల్లి ఆడమని వచ్చే వాళ్ళకి ఆరు వేలు ఇవ్వాలట మీరు.
అవి పోయాలి వస్తాయిలే.
ఏ అయిపోయి లెక్క పెట్టి
వీటి నా నాలుగు నాలుగు ఎకరాలు
మాకు దాతలే ముఖ్యమండి. బత్తుల ప్రసాద్ గారు దిగాలి మీరు.
నాలుగు వేలు ఇవ్వాలే.
ఇంకా ఐదు వేల ఐదు వందలు ఇవ్వాలన్నాడు. సరే ఐదు ఐదు వేలు నమ్మకం ఇవ్వాలి. నువ్వు వచ్చినా కాదు ఆ డబ్బులు నేను చెల్లు నేనే చెప్తా, కానీ ఐదు వేలు చెల్లు పెట్టాలి.
ఇవ్వండి, మీరిద్దరే ఇవ్వండి.
వాడు ఏది అడుగుతాడు ఇప్పుడు
జత యజమాని సత్కరించి జ్ఞాపకం బహుకరిస్తున్నారు నంద్యాల నాగిరెడ్డి గారు, అదేవిధంగా లాకా వెంకటేశ్వర గారు, గన్నంబాయి ఫోటో.
మీరు సవాసం ఉంటున్నా బాగోదని.
నోటు చెల్లాలి. మా వాడు పదివేలు తొమ్మిది వేలు ఇచ్చినాడు మరి అంత చెప్పిందిలే చెప్పిందిలే
ఇంకా ఐదు వేలు మరి తొమ్మిది వేలు చెప్పిండుగా వాడు, పద్దు చెప్పిండుగా వాడు. వాడు అన్ని పద్దులు కూడా జరగట్లే. వాడు చూడాలని నేను చెబుతాను, నాకు ఐదు వేల ఐదు వందలు వస్తాయి సరే, ఐదు వందలు దేవులు అటు ఇటు నాకు ఐదు వేలు వస్తాయని చెప్పిండు. మార్కెట్లో నేను అడుగుతా అంటే మనం ఏమైనా రాకుండా మన ఇస్తాను యాడి బోర్డులో. నేను
అతను ఎకరా పిలిచి మూడు వేలు
నాకు మటుకు ఆ టైం అప్పుడు నువ్వు ఇయ్యేది మటుకు ముంగలని చెబుతాను, నేను పని చెప్పి లైన్ చేసుకో.
ఏ చేతలు కంకులు రాగానే.
పెద్ద నోటు వాడికి పెద్ద నోటు మూడుకుంటూ
నీ నెంబర్ ఇచ్చాను,
పెద్ద నోటు ఇస్తాను. ఆ లక్ష లక్ష పోతే నా బరువు పోతుంది, మా లక్ష నాకు భయం వచ్చింది. వంద అనుకున్న లక్ష పాపం పిల్ల పాపం నమ్మకం మీద ఇచ్చింది. నేను కాదు నేను బ్యాంకింగ్ ఓపెన్ కావాలి ఆపుకుంటాను.
ఎట్నో చూద్దాం లేరా.
అక్కడ లక్ష ఇచ్చింది. యాభై వేలు అమ్మాయి నేను కావాలి నాకు సరే మొత్తం మన ముడికే నీళ్ళు తెచ్చేస్తాను, నీళ్ళు తెస్తే సాపుతాను. నేను వాడితే ఎంత
తీసుకుని నేను నీకు చేసిందా
పెళ్ళి ఆడే వేసేది నువ్వు మళ్ళీ అప్పు పడతావు. పెళ్ళి ఏంది వేసేది? పెళ్ళి ఏది నువ్వు వేసేది?
కొత్త నోటుగా నీకు రాసేది.
రాయొద్దు పాడొద్దు నాకొద్దు. ఆ నోటు మీద ఈ డబ్బులు ఈ వేసే పనికిరావు. నేను మూడు వేలు ఇస్తాను నీకు. ఆ నోటు మీద ఈ నోటు తాలూకు మూడు వేలు తీసుకున్నాడు రాస్తాను. అవి రేపు ఇచ్చి రోజు నీకు లెక్క చూస్తాను. నాకు వడ్డీ పోతుంది సరే వడ్డీ ఒక ఐదు వందలు నేనే పోతాను. ప్రవాసం చేసిన వాళ్ళు ఉండాలి అంతే.
శ్రీ రేణుకా అంకమ్మ తల్లి షిరిడి సాయిబాబా ఆశీస్సులతో ఏటుకూరి శ్రీనివాసరావు గారు పెదకూరపాడు, పెదకూరపాడు మండలం, పల్నాడు జిల్లా. ఆహా! కేక!
ఏ తాపి
మొదటి రౌండ్ పూర్తి చేసుకున్నాయి. రెండు వందల యాభై అడుగుల దూరాన్ని ఇరవై ఎనిమిది సెకండ్లు పూర్తి చేసుకున్నాయి. రెండవ స్థానంలో కొనసాగుతున్న జతతో సమానముగా ఉన్నాయి. ఆహా! ఆహాహా! రెండవ రౌండ్ ఐదు వందల అడుగుల దూరాన్ని ఒక నిమిషము పది సెకండ్ల పూర్తి చేసుకున్నాయి. మొదటి స్థానానికి మూడు సెకండ్లు మాత్రమే వెనుకంజలో ఉన్నాయి.
నీ కాడ అవసరం చెప్పి
ఆడకాక పొల పొల్లు పెట్టి డబ్బు లేకుండా పొలం బండి ఏం తెలుస్తుంది?
బాగా చెప్తారు వాళ్ళు. వెనక్కి రాదు. సున్నాడు ఫోటో కొంచెం ఇస్తాడు. వెనకుంది కదా వెనక్కి అయితే ఏముంటుందని అర్థం ఎటు మళ్ళీ తెలియదు. అసలు పులికి లోపు పులి పోటు పోతుంది, పులి పోటు చాలా లేదు. ఆయన ఐదారు లక్షలు చూసుకున్నాడు.
హలో ఆ?
ఆరో రౌండ్ పదిహేను వందల అడుగుల దూరాన్ని నాలుగు నిమిషముల నలభై సెకండ్ల పూర్తి చేసుకున్నాయి. మొదటి స్థానంలో కొనసాగుతున్న జత కన్నా ఇరవై ఎనిమిది సెకండ్లు వెనుకంజలో ఉన్నాయి. రెండవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా నిమిషం పది సెకండ్లు ముందంజలో ఉన్నాయి. ఏటుకూరి శ్రీనివాసరావు గారు పెదకూరపాడు పెదకూరపాడు మండలం పల్నాడు జిల్లా వారి జత పోటీలో మిరపకాయ తేజ కన్నా ఘాటు ఎక్కువగా ఉంది. ఆహా! ఏడో రౌండ్ పదిహేడు వందల యాభై అడుగుల దూరాన్ని ఐదు నిమిషముల ముప్పై ఆరు సెకండ్లో పూర్తి చేసుకున్నాయి. రెండవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా ఒక నిమిషము పదకొండు సెకండ్లు ముందంజలో ఉన్నాయి. మొదటి స్థానంలో కొనసాగుతున్న జత కన్నా నలభై రెండు సెకండ్లు వెనుకంజలో ఉన్నాయి. ఒక చేతితో జెండా కొలను ఒక చేతితో ఉపయోగించుకోవాలి. రావాలంటే ఐదో జత పోటీలో ఉన్నాయి. ఆరో జత వారు శ్రీ మహానందీశ్వర స్వామి ఆశీస్సులతో మేకా ప్రతీక్ గారు, సన్నాపు రామకృష్ణ గారు, Pragathi resorts Hyderabad, combine K B S bulls Kadiyam Manika Kadiyam Sambaiah గారు, బయ్యారం క్రోసర్ మండలం పల్నాడు జిల్లా వారు రెడీగా ఉండాలి. కంబైన్ జత.
ఏందండా?
ఎనిమిదో రౌండ్ రెండు వేల అడుగుల దూరాన్ని ఆరు నిమిషముల ఇరవై తొమ్మిది సెకండ్ల పూర్తి చేయడం జరిగింది. రెండవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా ఒక నిమిషము ఇరవై తొమ్మిది సెకండ్ల ముందంజలో ఉన్నవి.
ఎవరినాయుడు కేసన్నాయుడు
తొమ్మిదో రౌండ్ రెండు వేల రెండు వందల యాభై అడుగుల దూరాన్ని ఏడు నిమిషముల ఇరవై సెకండ్ల పూర్తి చేయడం జరిగింది. రెండవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా ఒక నిమిషము ముప్పై ఐదు సెకండ్ల ముందంజలో ఉన్నవి.
చాలు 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 చాలు.
రెండవ స్థానానికి ముందంజలో ఉన్నాయి. మొదటి స్థానంలో కొనసాగుతున్న జత కన్నా యాభై ఆరు సెకండ్లు వెనుకంజలో ఉన్నాయి. ఆహా, ఐదో జత పోటీలోనే ఆరో జత వారు బయలుదేరి రావాలా? ఆహా ఆహా పదో రౌండ్ రెండు వేల ఐదు వందల అడుగుల దూరాన్ని ఎనిమిది నిమిషముల ఇరవై సెకండ్లో పూర్తి చేయడం జరిగింది. రెండవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా ఒక నిమిషము ముప్పై ఐదు సెకండ్ల ముందంజలో ఉన్నది. మొదటి స్థానంలో కొనసాగుతున్న జత కన్నా ఒక నిమిషము ఐదు సెకండ్ల వెనుకంజలో ఉన్నవి.
నీకా?
ఏటుకూరి శ్రీనివాసరావు గారు పెదకూరపాడు పెదకూరపాడు మండలం పల్నాడు జిల్లా వారి జత ప్రదర్శనలో ఉన్నాయి. ఆ ఆహా రావాలి, ఆరో జత రావాలి. శ్రీ మహానందేశ్వర స్వామి ఆశీస్సులతో మీకా ప్రతి గారు, సన్నాపు రామకృష్ణ గారు, Pragathi resort, Shri Vijayalakshmi dairy farms, Hyderabad, Telangana combine, Kadiyam Sambaiah గారు, బయ్యారం, క్రోసూరు మండలం, పల్నాడు జిల్లా. రావాలా? పదకొండో రౌండ్ రెండు వేల ఏడు వందల యాభై అడుగుల దూరాన్ని తొమ్మిది నిమిషముల పద్దెనిమిది సెకండ్లో పూర్తి చేయడం జరిగింది. రెండవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా ఒక నిమిషము ముప్పై ఏడు సెకండ్ల ముందంజలో ఉన్నవి. మొదటి స్థానంలో కొనసాగుతున్న జత కన్నా ఒక నిమిషము పద్దెనిమిది సెకండ్ల వెనుకంజలో ఉన్నాయి. ఆహా, ఏటుకూరి శ్రీనివాసరావు గారు, పెదకూరపాడు పెదకూరపాడు మండలం, పల్నాడు జిల్లా వారి జత ప్రదర్శనిస్తున్నాయి. ఆహా, ఐదు నిమిషములు ఉన్నది సమయము, ఐదు నిమిషములు ఉన్నది. పన్నెండో రౌండ్ మూడు వేల అడుగుల దూరాన్ని పది నిమిషముల పద్దెనిమిది సెకండ్లో పూర్తి చేయడం జరిగింది. రెండవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా ఒక నిమిషము నలభై ఎనిమిది సెకండ్ల ముందంజలో ఉన్నది. మొదటి స్థానంలో కొనసాగుతున్న జత కన్నా ఒక నిమిషము ముప్పై ఒక్క సెకండ్ వెనుకంజలో ఉన్నాయి.
ఆహా, ఏటుకూరి శ్రీనివాసరావు గారు పెదకూరపాడు వారి జత పోటీలో ఉన్నాయి. మేకా ప్రతీక్ గారు, సన్నా రామకృష్ణ గారు హైదరాబాద్ కమ్మాయి, కళ్యాణ్ సాంబయ్య గారు బయ్యారం పల్నాడు జిల్లా రావాల బయలుదేరి. నాలుగు నిమిషములు ఉన్నది. పదమూడవ రౌండ్ మూడు వేల రెండు వందల యాభై అడుగుల దూరాన్ని పదకొండు నిమిషముల పదకొండు సెకండ్లు పూర్తి చేయడం జరిగింది. రెండవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా ఒక నిమిషము యాభై ఏడు సెకండ్లు ముందంజలో ఉన్నాయి. ఆహా, ఆరో జత రావాలా, ఏడో జత రెడీగా ఉండాలా? మూడు నిమిషములు ఉన్నది సమయము, మూడు నిమిషములు ఉన్నది. ఆహా, పద్నాలుగో రౌండ్ మూడు వేల ఐదు వందల అడుగుల దూరాన్ని పన్నెండు నిమిషముల పద్దెనిమిది సెకండ్ల పూర్తి చేయడం జరిగింది. అటు చివరికి వెళ్లి మరల తిరిగి ఒక అడుగు దూరాన్ని లాగితే ప్రస్తుతానికి రెండవ స్థానంలో కొనసాగుతారు. అటు చివరికి వెళ్లి మరల తిరిగి ఒక అడుగు దూరాన్ని లాగితే ప్రస్తుతానికి రెండవ స్థానంలో కొనసాగుతారు. ఏటుకూరి శ్రీనివాసరావు గారు పెదకూరపాడు, పెదకూరపాడు మండలం పల్నాడు జిల్లా వారి జత పోటీలో ఉన్నాయి. మేకా ప్రతీక్ గారు, సన్నాపు రామకృష్ణ గారు హైదరాబాద్ ప్రగతి రిసార్ట్స్ కంబై, కడియం సాంబయ్య గారు బయ్యారం రావాలా? రెండు నిమిషములు ఉన్నది. పదిహేనవ రౌండ్ మూడు వేల ఏడు వందల యాభై అడుగుల దూరాన్ని పదమూడు నిమిషముల పది సెకండ్ల పూర్తి చేసుకున్నాయి. తిరిగి ఒక అడుగు దూరాన్ని లాగితే ప్రస్తుతానికి రెండవ స్థానంలో కొనసాగుతారు. ప్రస్తుతానికి రెండవ స్థానంలో కొనసాగుతున్నాయి. మొదటి స్థానంలో కొనసాగుతున్న జత కన్నా ఒక నిమిషము యాభై రెండు సెకండ్ల వెనుకంజలో ఉన్నది. ఆహా, ఒక చేతితో ఒక్క నిమిషం ఉన్నది. పదహారో రౌండ్ నాలుగు వేల అడుగుల దూరాన్ని పదమూడు నిమిషముల యాభై ఏడు సెకండ్లో పూర్తి చేయడం జరిగింది. ప్రస్తుతానికి రెండవ స్థానంలో కొనసాగుతున్నాయి. ఆ ఒక చేతితో స్వామి. ఆహా, కేక కేక. ముప్పై సెకండ్లు ఉన్నది, ముప్పై సెకండ్లు ఉన్నది. ఆహా, ఒక చేతితో చెన్నపల్లి ఒక చేతితో ఉపయోగించాలి. పదిహేడో రౌండ్ నాలుగు వేల రెండు వందల యాభై అడుగుల దూరాన్ని పద్నాలుగు నిమిషముల యాభై సెకండ్లో పూర్తి చేయడం జరిగింది. సమయము పూర్తయినది. శ్రీ రేణుకాంతమ్మ తల్లి షిరిడి సాయిబాబా ఆశీస్సులతో ఏటుకూరి శ్రీనివాసరావు గారు పెదకూరపాడు పెదకూరపాడు మండలం పల్నాడు జిల్లా వారి జతలాగిన దూరము నాలుగు వేల రెండు వందల యాభై అడుగులు. నాలుగు వేల రెండు వందల యాభై అడుగుల దూరాన్ని లాగి ప్రస్తుతానికి ఐదవ జత రెండవ స్థానంలో కొనసాగుతున్నాయి. రావాలి ఆరో జత రావాలి. మొత్తం పద్నాలుగు జతలండి. ఇప్పుడు జతలకు ఇప్పటి వరకు కూడా ఐదు జతలకు మాత్రమే ప్రదర్శన పూర్తయింది. ఆరో జత రావాలి, రావాలా? డాక్టర్ రావాలి.